నమస్తే సార్.
నమస్తే నాగరాజ్.
సార్, మన జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు చాలా స్కీములు వదిలినాడు. కానీ అంతకు ముందున్న మన చంద్రన్న ఒక స్కీమ్స్ సరిగా వదలలేదు. ఎందుకు సార్?
ఇది ఎందుకంటే నాగరాజ్, ఇది మంచి క్వశ్చన్ ఇది.
ఉమ్,
ఎందుకంటే ఈయన ఏం చేసినాడు, రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనలో ఫస్ట్ గెలిచింది ఈయనే, చంద్రబాబు.
ఉమ్. అవును సార్, అవును సార్, కరెక్టే.
చంద్రబాబు ఇది అప్పులతో విడదీశారని రచ్చ కూడా వేసినారు.
అవును, చాలా పెద్ద.
అప్పుల్లో అప్పు అయిందని ఇక్కడ ఉండే ఏదో మిగిలిన కొంత అరాకొర ఎత్తుకొని ఇతను తెలంగాణలో ఓటు కొనేదానికి పోయినాడు ఈ రేవంత్ రెడ్డి ద్వారా.
ఉమ్, ఉమ్,
ఒక ఓటు, ఎన్ఆర్ఐ ఓటు ఏదో ఒకటి ఉంటే దాన్ని కొనాలని పోయినాడు.
ఉమ్, ఉమ్,
ఆడ పోయి రేవంత్ రెడ్డి ఎంత చెప్పినా వాడు ప్లాన్గా పట్టియాలని ప్లాన్ చేసినారు కేసీఆర్ వాళ్ళు.
ఉమ్,
అతను నేను నమ్మను, నువ్వు చెప్తే చంద్రబాబు దగ్గర నాకు ఫోన్లో చెప్పించు అంటే చంద్రబాబు ఫోన్లో మాట్లాడి నన్ను నమ్ము, నువ్వు ధైర్యంగా ఉండు, ఓటు నువ్వు మా కేసే, నువ్వు నీకు ఐదు కోట్లు ఇస్తాము.
ఉమ్.
డైరెక్ట్గా మాటలు, ఒకే ఓటు, ఎమ్మెల్యే ఓటు అది, అనాథరైజ్డ్ ఎమ్మెల్యే ఓటు అది.
ఒక ఓటుకే సార్? ఆహా. ఉమ్, ఉమ్,
దాని వేస్తే ఇతను ఏదేదో ప్లాన్లే, ఆ ఓటు లాక్కుంటే మిగతా ఓట్లు కొనుక్కుంటే కేసీఆర్ని దింపేవచ్చని ఇతని ప్లాన్ ఇది చాలది.
ఉమ్, ఉమ్,
అతను ఇతని కన్నా కిలాడి పట్టుకునేసి ఇంకా నువ్వు రానైనా జైల్లో పంపిస్తాను స్టేజ్కి తెచ్చేసినాడు.
ఉమ్, ఉమ్.
అప్పుడు మన వెంకయ్య నాయుడు వీళ్ళు ఉండారు కదా, వాళ్ళు మధ్యస్థ చేసి పోనీ తెలియకుండా చేసినాడు, ఈసారి వదిలే అంటే అతను ఒకే కండిషన్ పెట్టినాడు కేసీఆర్, వదిలేయాలంటే ఇతను హైదరాబాద్లో ఉండకూడదు, ఇంకా వెళ్ళిపోవాలి అక్కడికి, నా కంటికి కనబడకూడదు ఇతను అని చెప్పి లోపల ఈయన చెప్పేసి నువ్వు ఈయన కట్టుబట్టలతో అట్లే వాడు ఇంటికి కూడా పోనేలే వాడు కేసీఆర్, వాడు భలే కోపిస్తున్నా కొడుకోడు, ఇంటికి పోయి గుడ్లు ఎత్తుకోపోతా అంటే కూడా ఒప్పుకోలే, ఇట్లే నేరుగా బస్సు ఎక్కి వెళ్ళిపో నువ్వు విజయవాడకు.
అవును సార్. ఉమ్, ఉమ్, ఉమ్. అవును సార్, అవునులేదు సార్. ఆ, ఆ, ఆ. బస్సు ఎక్కి వచ్చేసినారు సార్.
వాడు ఇంటికి పోలేదంటే ఇంకా వాడు టికెట్ గికెట్ అంతా నా కంటికి ముందర నువ్వు ఉండకూడదు ఇక్కడ.
ఆ, అవును
అదే నీకెన్నో అసలు అయినా చెప్పాడు కదా చంద్రబాబు, నేను కట్టుబట్టలతో వచ్చేసిన అంటే ఏ అంత అర్జెంటే ఇంటికి పోయి గుడ్లు ఎత్తుకొని రావచ్చు కూడా అడిగినారు నువ్వు నీలాంటి వాళ్ళు.
అవును అవును కదా సార్, చంద్రబాబు గారు. ఆ,
లేదు లేదు నాకు అంతే అది అనిపించింది వచ్చేసినాను.
ఉమ్,
వచ్చేసినవాడు ఏమన్నా కట్టుగుడ్డలతో ఊరికే ఉన్నాడు. అమరావతి ఏమీ లేని దాంట్లో పోయి మళ్ళీ కలబెట్టి అతని ఉద్దేశం ఏం తెలిసినా, అతని కులపోళ్ళు ఉన్నారు కదా సామాజిక వర్గం, వాళ్ళందరినీ కోటీసులు చేసి ఈసారి మళ్ళీ ఎట్టన్నా పోనీ అని దాని ఎంత ఎకరాలు పాపం ఎస్సీ వాళ్ళ దగ్గరంతా నీకు నీకు రెండు ఎకరాలు ఉంది, నువ్వు సపోజ్ నువ్వు అమ్మేయాలని ఉండవు, నీకు తెలియదు ఆ రాజధాని వస్తుందని, మామూలుగా పెట్టుకో ఉండవు, నీ దగ్గర వచ్చి బేరమాడేది, నువ్వు వాల్యూ ఏం చెప్తావు, పది లక్షలు చెప్పినావు అనుకో, అది ఏమీ లేదు, ఎన్నో ఇంటీరియర్గా లోపలికి రాజధాని వస్తుంది అని తెలిసినోడు ఏం చేస్తాడు, సరే బా పదకొండు వేసుకో ఇచ్చేస్తా నీకు, ఇంకా నీకు లక్ష ఎక్కువ ఇస్తాను అన్నట్టు ఏదో ఫీలింగు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్. అవునులేండి సార్. ఉమ్, అవునులేండి సార్.
అన్నీ తీసుకున్నాక ఆయన సామాజిక వర్గం చంద్రబాబు వర్గం వాళ్ళందరూ ఇక్కడ వస్తుంది రాజధాని అని అనౌన్స్ చేసినాడు.
ఉమ్, ఉమ్. అయ్యో, బీభత్సంగా
అప్పుడు రేటు పెరుగుతుంది కదా, ఆ మోసాలు గీసాలు చేసి ఆ స్కామ్ చేసి అందుకు జనం ఏం చేశారు, మళ్ళీ ఓట్లలో పద్నాలుగు తర్వాత పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు ఇచ్చినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పెద్ద మోసంగా ఉంది, ఇది డబ్బే లేదనేది ఏంది, మళ్ళీ కొత్తగా రాజధాని కడతాను లక్షల కోట్లు పెట్టి అనేది ఏంది, అసలు ఏదో ఇది పెద్ద పెద్ద స్కాములు జరుగుతూ ఉంది ఇక్కడ అని చెప్పి అది ఒక స్కామా.
అవును సార్. హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
తర్వాత ఎడ్యుకేషనే మొత్తం అతను నారాయణ స్కూల్స్ అమ్మేసినాడు.
అవును సార్. చెప్తాను సార్.
అతను అసలు ఎమ్మెల్యేగా కూడా గెలవలే. అతన్ని ఈ ఎడ్యుకేషన్ ఈయన కొనుక్కొని అతనికి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చేసి మున్సిపల్ శాఖ మంత్రి ఇచ్చి అతను పోయి కొనుక్కున్నాడు అక్కడ ఏడ అమరావతిలో.
హ్మ్. హ్మ్.
అతని మీద కూడా కేసులు ఉంది ఇప్పుడు.
అమరావతిలో.
ఈ విధంగా ఎట్ట ఇష్టం వస్తే చేసిన దానికి ఇరవై మూడు సీట్లు వచ్చింది. జనం అన్నీ గమనిస్తారు, ఊరికే కాదు ఇక్కడ చేసి అట అన్ని స్కాములే.
అవును సార్.
అరెస్ట్ చేసింది కూడా ఒక స్కామే కదా.
అవునులెండి సార్.
అదేదో IT మేము పెడతాము అందరూ చెప్పిస్తామని చెప్పి వాళ్ళు ఎవరితోనూ టైఅప్ అయ్యామని వాళ్ళకి డబ్బే అసలు ఇవ్వకుండా ఇచ్చినట్టు రాసుకొని మొత్తం స్కాములు చేసినాడు ఈయన.
హ్మ్.
అసలు ఆయన వయసుకు తగిన పనులు చేయలే. అసలు న్యాయంగా పాప ఆయనకు ఐడియా ఉందా లేదో, వాళ్ళ కొడుకు చెప్పించిన ఐడియాలు ఇవంతా.
హ్మ్. అవునా సార్?
స్కాములు కింగ్ అయినా లోకేష్.
ఓకే. అప్పుడు మొన్న జైలుకెళ్ళింది దేనికి సార్?
దీనికే స్కాములకే ఎవరు చేస్తే మాత్రం ఊరికే వెళ్తారేమే.
ఆ! ఓకే. ఓకే.
అది ఈ అంతా స్కాములు. జగన్ ఏం చేస్తాడు, స్కీములు ముప్పై అమ్మ ఒడి పదహైదు వేలు ఇస్తాను, పెన్షన్ ఇది ఇస్తాను, ఇంకా అదేదో చేయూత, విద్యా దీవెన, విద్యా వసతి ఎన్నో ఉందిలే.
అవును సార్. హ్మ్. అవును. కరెక్ట్. అవును సార్. హ్మ్.
ఆయన అది ఇచ్చి ఆయన స్కీములు ఇస్తా ఉంటే ఈయన స్కాములు చేసి అన్నీ అప్పులు చేసిపోయినాడు చంద్రబాబు.
హ్మ్.
అది ఆయన చేసే సేద్యం. నారా, నీకు ఇప్పుడు స్కాములు కావాలా స్కీములు కావాలా?
హ్మ్. స్కీమ్‌లే కావాలి సార్.
నీకు స్కీములు కావాలంటే జగన్కి ఓటు, ఇంకొక దేని గురించి ఆలోచించొద్దు అసలు.
ఓకే సార్. హ్మ్. ఓకే.
మొత్తం మీ భవిష్యత్తు బాగుంటుంది నాగరాజ్.
హ్మ్.
మనకు ఓటు వేయాల్సింది ఎవరికి?
జగన్.
జగన్కి, అంతే. ఇదే గుర్తుపెట్టుకోండి. అందరూ జగన్కు ఓటేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
హ్మ్.
నమస్కారం.